బెట్టింగ్ యాప్లను ఎంకరేజ్ చేస్తూ, ప్రమోట్ చేస్తూ యూత్ను పక్కదారి పట్టిస్తున్న సెలబ్రిటీల చెమడాలు తీసేందుకు తెలంగాణ పోలీసులు రెడీ అయ్యారు. పంజాగుట్ట పిఎస్లో ఏకంగా 11 మంది సెలబ్రిటీలపై కేసులు నమోదు చేశారు. కేసుల్లో సినీ, రాజకీయ రంగాలకు చెందిన వారితో పాటు ఒక పోలీస్ కానిస్టేబుల్ కూడా ఉన్నారు. బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసి కోట్లు సంపాదించిన హర్షసాయి, సన్నీ యాదవ్, రాజు భయ్యా, నటి శ్యామల, విష్ణుప్రియ, ఇమ్రాన్ ఖాన్, టేస్టీ తేజతో సహా మొత్తం 11 మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. వీళ్లతో పాటు నటులు దగ్గుబాటి రానా, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండపై కూడా కేసులు ఫైల్ అయ్యాయి. మియాపూర్ ప్రగతి ఎన్క్లేవ్లో నివాసం ఉంటున్న ప్రమోద్ శర్మ ఫిర్యాదు మేరకు మియాపూర్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నటులు, యూట్యూబర్స్కు ఫాలోవర్స్ ఎక్కువగా ఉండడంతో పైసలకు ఆశపడి యువతను తప్పుదోవ పట్టించే విధంగా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నారని నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. ఇక అటు ఈ వ్యవహారంలో దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతోంది. ఇప్పటికే పలువురు యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్కు నోటీసులు జారీ చేసిన పోలీసులు నటీ యాంకర్ విష్ణుప్రియను విచారణకు ఆదేశించగా ఆమె హాజరైంది. అయితే తాను బెట్టింగ్ ప్రమోషన్ చేసినట్లు విష్ణుప్రియ అంగీకరించింది. Taj777book.com అనే వెబ్సైట్లో విష్ణుప్రియ ఆన్లైన్ గేమింగ్ ప్రమోషన్ చేసింది. ఆమె ప్రమోట్ చేసిన వీడియోను చూపించి పోలీసులు విచారించారు. ఆ తర్వాత పోలీసులు ప్రశ్నల వర్షం కుప్పించారు. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం నేరమని తెలియదా? బెట్టింగ్ యాప్ల కారణంగా ఎన్నో కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయని తెలుసా? ప్రమోట్ చేయడం ద్వారా ఎంత వచ్చిందంటూ ప్రశ్నల వర్షం కురిపించినట్లు తెలుస్తోంది. అయితే విష్ణుప్రియ మొత్తం 15 బెట్టింగ్ ప్రమోషన్స్ చేసినట్లు తెలుస్తోంది. ఇన్స్టాగ్రామ్ వేదికగా ప్రమోషన్ దందా సాగించినట్లు టాక్. ఇక అటు విష్ణుప్రియను దాదాపు 2.5 గంటలకు పైగా విచారించిన పోలీసులు ఆమె బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకున్నారు. మొబైల్ కూడా సీజ్ చేశారు. విష్ణుప్రియ ఫోన్లో సంచలనాలు వెలుగు చూసే అవకాశాలున్నాయనే చర్చ జరుగుతోంది. బెట్టింగ్ యాప్స్తో ఉన్న లావాదేవీలు, ఫోన్ కాల్స్ లాంటి అంశాలపై లోతుగా విచారణ జరిపే అవకాశం ఉంది. దీంతో విష్ణుప్రియ అరెస్ట్ ఖాయమేనని సోషల్ మీడియాలో ప్రచారం మొదలైంది.